అందరికీ నమస్కారం. నా పేరు మేఘనా సునీల్. అండ్ ఇవాళ our film బార్బరిక్ టీజర్ లాంచ్ అయింది, and I hope you all like it. And మీరు టీజర్లో చూసిన షాట్స్ అవన్నీ జస్ట్ శాంపుల్. వన్స్ మూవీ వచ్చిన తర్వాత ఇంపాక్ట్ ఇంకా డబల్ ఉంటుంది. And coming to my role, this role is very special to me. నిధి అన్న character will always have a special place in my heart. And ఇంత మంచి రోల్కి నన్ను నమ్మి రోల్ ఇచ్చినందుకు thank you so much Maruti sir, Mohan sir, Vijaypal Reddy sir and Ramesh sir. I'm very thankful. And Sathyaraj sir, మీతో వర్క్ చేసినప్పుడు starting I got very nervous senior యాక్టర్స్తో work చేయడం అని. But day one of shooting నుంచి you were very friendly and treated me so well as your co star. Thank you so much. And team మొత్తానికి కూడా thank you so much. ఇవాళ ఈ ఎండ్ ప్రోడక్ట్ ఇంత బాగా వస్తుందంటే it's because of all our hard work. Thank you.
వచ్చినందుకు thank you so much. And first of all, Mohan sir, thank you so much నన్ను కాస్ట్ చేసుకున్నందుకు. వానరా సెల్యులాయిడ్స్ బ్యానర్లో అండ్ అందులోనూ మారుతి గారు ప్రజెంట్ చేస్తూ. అండ్ బార్బరిక్ గురించి మాట్లాడితే it's very special project అండి. మీరు చూసినట్టు టీజర్ అందరికి నచ్చింది అనుకుంటున్నా. So it's very special project and అందులో నేను చేయడం చాలా గ్రేట్ఫుల్గా ఉంది. అండ్ క్యారెక్టర్ గురించి ఇప్పుడే పెద్దగా చెప్పకూడదు. అండ్ అందులోను సత్యం రాజేష్ గారితోనూ సత్యరాజ్ గారితోనూ వర్క్ చేయడం చాలా బాగా అనిపించింది నాకు. మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. Wish you all a very happy new year from band Infusion. So as KC has covered everything already, చెప్పాల్సిందంతా చాలా క్లియర్గా చెప్పేశారు. So the same thing again, thank you so much Mohan Swamy for trusting in us. మీరు ఎంత సపోర్ట్ చేస్తూ మాతో ప్రతి మీరు నెరేట్ చేసిన విధానం మాకు మీరు చిన్న చిన్న న్యూఆన్సెస్ని కూడా మిస్ చేయకుండా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మమ్మల్ని ఇంత నమ్మి మీరు ఇక్కడి వరకు తీసుకొచ్చారు అండ్ మర్చిపోలేము ఎప్పటికీ ఇది. అండ్ విజయ్ గారు, మీరు కూడా you have supported us so much. And Maruti sir, మీరు ఎంత బిజీ ఉన్నా సరే మా కోసం స్పెషల్గా టైం తీసుకుని మమ్మల్ని అందరినీ మీట్ అయ్యి you have given so many advices. మీరు చెప్పింది ప్రతిదీ కూడా మాకు చాలా హెల్ప్ అయింది. And hope you like the music of the teaser, and we promise a very good musical journey ahead for the movie Barbarik. And I think Aravind has to speak now.
Aravind గారు,
అండ్ ఇంకొకటి మూవీ సాంగ్.